ముఖ్యంగా ఒక గ్రామ సభలు అనేది ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం జరిగింది. దానికన్నా ముందు ఒక నాలుగు రోజులు టీం అందరు కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది చేసుకున్నారు. దాంతోపాటుగా మనకి ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించింది డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ఇంటింటికి తిరిగి పంచాయతీ సెక్రటరీ వాళ్ళ సెల్ ఫోన్లో ఉన్న యాప్ ద్వారా వివరాలు సేకరిస్తున్నారు. అంతకుముందు మనకి సోషల్ ఎకనామిక్ ఆర్థిక సామాజిక కులగణన యొక్క కార్యక్రమం సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలన్నీ అయిపోయినాక ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకొని గ్రామ సభలు అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ గ్రామ సభల్లో భాగంగా ముఖ్యంగా నాలుగు స్కీములు అనేది ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. ఈ నాలుగు స్కీములకు సంబంధించింది ఫస్ట్ వచ్చేసి మనకి రైతు భరోసా స్కీమ్ ఇవ్వడం జరిగింది. ఈ రైతు భరోసాలో భాగంగా గతంలో మనకి ధరణి పాస్బుక్ లో ఎవరికైతే పొలాలు గ్రామ పంట భూములు ఉన్నాయో గతంలో ధరణిలో పాస్బుక్ ఉన్న ఆధారంగా వచ్చేవి. అయితే ఇప్పుడున్న కొత్త గైడ్లైన్స్ ఏంటంటే పంట భూములతో పాటు ఏరే భూములకు కూడా రైతు బంధు వస్తుంది కాబట్టి ఈ యొక్క పథకం పేరు మార్చారు. రైతు బంధు బదులుగా రైతు భరోసా అనే పథకం పేరు మార్చడం జరిగింది. ఈ రైతు భరోసా పథకంలో భాగంగా ఓన్లీ పంట సాగు అంటే సాగుకి యోగ్యమైన భూములకే ఇవ్వాలి అనేది నిర్ణయించుకున్నారు. ఎన్ని ఎకరాలు ఉన్నంత అన్ని ఎకరాలు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అనేది మనకి ప్రభుత్వం జీవో అనేది రావడం జరిగింది. ఆ జీవోలో కూడా క్లియర్ గా ఉంది, ఓన్లీ సాగుకు యోగ్యమైన భూములే, సాగుకు యోగ్యమైన భూములు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న ఫో గత ఫోర్ డేస్లో ఏం చేశారంటే పదహారు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో ప్రతి ఒక్క ఫీల్డ్కి గ్రామానికి వెళ్ళి అక్కడన్నా అంటే రియల్ ఎస్టేట్ భూములు ఉన్నాయా లేదా చెరువు భూములకి ఏమన్నా ఈ ధరణి ధరణిలో నమోదై వాళ్ళకి ఏమన్నా రైతు బంధు గతంలో వచ్చిందా అనేది, అలానే రోడ్డు విస్తరణలో పోయిన భూములు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో రాసుకుంటున్నారు. ఈ పదహారు నుంచి పంతొమ్మిదో తారీఖు రాసుకున్నాక మన ప్రతి ఒక్క రెవెన్యూ గ్రామంలో కొన్ని యొక్క ఎకరాల ఎక్స్టెంట్ ఏరియా ఏదైతే ఉందో కొంతమంది రైతుల పేర్లు, కొంతమంది ఎవరైతే తీసేస్తున్నారో వాళ్ళ పేర్లు అనేది రాసుకోవడం జరిగింది. సో ఇప్పుడు దర్గా తండాలు అయితే ఏమి లేవని చెప్పారు. అన్ని కూడా సాగు యోగ్యమైన భూములు ఉన్నాయి కాబట్టి అందరి భూములకు కూడా రైతు భరోసా అనేది వర్తిస్తుంది. ఇక్కడ ఎవరికి కూడా అనుమానం అనేది లేదు. సో దీనికి పన్నెండు వేల రూపాయలు, గతంలో పదివేల రూపాయలు వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు ఆరు వేలు మొత్తంగా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి రైతు భరోసా అనేది వస్తుంది. ఇది ఒకటి. ఇంకా రెండోది ఏమో భూములు ఉన్న వాళ్ళకి వస్తుంది, భూములు లేని వాళ్ళకి ఆత్మీయ మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే స్కీమ్ పెట్టారు. రెండో స్కీమ్ వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇది ఎందుకంటే భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు వస్తుంది, రైతు భరోసా వస్తుంది. మరి భూమి లేని రైతులకి ఏంటని చెప్పేసి దీనికోసం రెండో స్కీమ్ తీసుకొచ్చారు. ఇదేంటంటే ఉపాధి హామీ పథకంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి మధ్యలో ఆ పన్నెండు నెలల కాలంలో ఏ కుటుంబం అయితే ఇరవై రోజులు పూర్తి చేస్తుంటుందో, ఏ కుటుంబం అయితే ఇరవై రోజులు పనిచేస్తుంది వాళ్ళకి గనక భూమి కనుక లేకున్నట్లయితే వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో దాని ప్రకారం అదేంటంటే మన గతంలో ఉన్న భూములు అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎవరికైతే భూములు లేకుండా ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజులు కానీ పనిచేసినట్లయితే వాళ్ళకి ఈ యొక్క పథకం వర్తిస్తుంది.
హలో. వస్తున్నా వస్తున్నా ఇక్కడే ఉన్నాం, బయలుదేరుతున్నాం. అయిపోయింది ఇప్పుడు సిఓ సార్ వచ్చిండు, డిప్యూటీ సిఓ వచ్చిండు.
సో దాంట్లో భాగంగా ఇక్కడ పేర్లు వచ్చి చదివారు.
నేను అయిపోగానే వచ్చేస్తాను.
దీంట్లో అంటే ఇది కంప్యూటర్ గా బేస్ చేసుకుని వచ్చిన పేర్లు ఇవి, ఆన్లైన్ లో కంప్యూటర్ గా బేస్ చేసుకుని ఇక్కడ దీంట్లో చర్చించి డిస్కషన్ చేసుకొని ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోని చెప్తున్నారు.
వస్తాను.
కాబట్టి ఇప్పుడు గ్రామ సభకి అధికారం ఇచ్చారు. దీంట్లో తీయాల్సిన కానీ లేదా ఎవరికన్నా ఇంకా రాకపోయినట్లయితే వాళ్ళ పేరు నమోదు చేసుకోవడానికి రెండో స్కీమ్ లో అవకాశం ఉంది. ఇది రెండో స్కీమ్. ఇక మూడో స్కీమ్ మనకి రేషన్ కార్డులు. రేషన్ కార్డులు ఏంటంటే మనకి ఎలా వచ్చినాయి రేషన్ కార్డులు, ఇప్పుడున్న లిస్ట్ ఎలా వచ్చిందంటే గతంలో టీచర్లు వచ్చి ఇంటింటికి తిరిగి సర్వే చేశారు. సామాజిక ఆర్థిక సర్వే అని చెప్పి గత నెల క్రితం సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో మీరు చెప్పిన సమాధానాల ప్రకారం అతను రాసుకుని వెళ్ళిపోయాడు. సరే, కొంతమంది నిజాలు చెప్పారు, కొంతమంది అబద్ధాలు చెప్పారు, రకరకాలుగా సర్వే అనేది జరిగింది. ఆ సర్వేలు బేస్ చేసుకొని మనకి రేషన్ కార్డు లిస్ట్ అనేది సాఫ్ట్వేర్ రూపంలో అది క్రోడీకరించబడి వచ్చింది. సో ఆ లిస్ట్ లో ఉన్న పేర్లు తప్పులు కావచ్చు, ఒప్పులు కావచ్చు. ఇక్కడ చదివి వినిపిస్తున్నారు. దీంట్లో ఏమన్నా రేషన్ కార్డు పేర్లు తీసేయాలంటే తీసేయవచ్చు. అలానే ఇంకెవరికన్నా దీంట్లో కవర్ కాలేదంటే కొత్తగా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. సో రాని వాళ్ళు ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో రేషన్ కార్డుకి రావాలంటే క్రైటీరియా అంటే ఏముండాలి, ఆ మూడున్నర ఎకరాలు మాగాణి పొలం కానీ ఏడున్నర ఎకరాలు లోపు మెట్ట పొలం కానీ కలిగి ఉండాలి రేషన్ కార్డు రావాలంటే. సో ఎవరికైతే ఏడున్నర ఎకరాలు మెట్ట పైన ఉంది లేదా మూడున్నర ఎకరాల కన్నా మాగాణి ఎక్కువ ఉందంటే అలాంటి ఏదన్నా అబ్జెక్షన్ చెప్పి ఇలా రేషన్ కార్డు వచ్చింది వీళ్ళు ఎలిజిబుల్ కాదంటే అవి తీసేయటం జరిగింది. ఇంకెవరికన్నా కొత్తగా కావాలంటే దరఖాస్తు పెట్టుకోవాలి. ఇది రేషన్ కార్డుకి సంబంధించింది. ఈ లిస్ట్ కూడా మీకు చదివి వినిపించారు. ఇది మూడోది అయిపోయింది. నాలుగు ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించింది మనకి పంచాయత్ సెక్రటరీకి యాప్ ఇచ్చి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఎవరికైతే మనకి ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారో ఆ దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళ పేర్లు వాళ్ళ సెల్ ఫోన్లో వచ్చినాయి. ఆ సెల్ ఫోన్లో వచ్చిన పేర్ల ఆధారంగా ఇంటింటికి తిరిగి సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో ఏదన్నా మీకు తప్పులు జరగండొచ్చు. అంటే ఒక అక్కడ మీరున్న అంటే అతను సెల్ ఫోన్లో ఏం చేస్తాడు, ఫోటో తీస్తాడు. ఏం తీశాడు, మన వాళ్ళ యొక్క స్లాబ్ ఎలా ఉంది అంటే సిమెంట్తో వేసుకున్న స్లాబ్ ఉందా, రేకులు వేసుకున్నారా, పెంకుటిల్లా లేదా తాటాకులు ఇల్లా, ఎలాంటి ఇల్లు ఉంది అనేది ఫోటో తీసుకున్నాడు. గోడల ఫోటో తీసుకున్నాడు. అలానే స్థలం ఏదైతే ఇల్లు కట్టుకుంటే స్థలం చూపించారో స్థలం ఫోటో తీసుకున్నాడు. అంటే మొత్తం మీద ఒక నాలుగు ఫోటోలు తీసుకొని సెల్ ఫోన్ ద్వారా మీ యొక్క వివరాలన్నీ కూడా పంపించడం జరిగింది. అవి హైదరాబాద్లో క్రోడీకరించబడి సాఫ్ట్వేర్ రూపంలో ఈ పేర్లు జాబితా రావడం జరిగింది. దీంట్లో కూడా కొన్ని తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు. ఎందుకంటే ఓవర్లుక్ లో కొన్ని పంచాయతీ సెక్రటరీ కొట్టేటప్పుడు ఫోటోల కాడ తప్పు రావచ్చు, లేదా సాఫ్ట్వేర్ లో ఫోటోకి అప్లోడ్ అయ్యేటప్పుడు ఏమైనా తప్పులు రావచ్చు. అలాంటివి కూడా ఇక్కడ పేర్లు చదివించారు. సో ఇక్కడ ఇచ్చిన పేర్లలో ఏదన్నా ఇంకా అనర్హులకు వచ్చినాయి, ఈ పేర్లలో కొన్ని తప్పులు ఉన్నాయంటే వాటిని చెప్పొచ్చు. లేదా కొత్తగా రాని వాళ్ళు అంటే ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నా కూడా మాది రాలేదు, అలాంటి పేర్లు కూడా మనం అంటే పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ప్రజాపాలనలో పెట్టుకున్నారు, టిక్కు కొట్టలే, వాళ్ళకి ఏంటంటే గ్యాస్ సబ్సిడీ వస్తుంది, అలానే మన కరెంటు సంబంధించిన టూ హండ్రెడ్ యూనిట్ సబ్సిడీ కూడా వస్తున్నాయి. రెండు వస్తున్నాయి. కానీ మూడోది ఇందిరమ్మ టిక్ కొట్టుకోవడం వల్ల వాళ్ళ పేరు ఇక్కడ మిస్ అయ్యి ఉంది కావచ్చు. అంటే టిక్ కొట్టే నాలుగు ఏటికి టిక్ కొడితేనే అప్పుడు మనకి ప్రజాపాలన దరఖాస్తులో కంప్యూటర్ చేయడం జరిగింది. ఎవరికన్నా మిస్ అయినట్లయితే ఇప్పుడు మనకి దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంది. ఇంకేదైనా పేరు తప్పు ఉంటే సరి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క స్కీమ్ని మీరు వినియోగించుకోవాలి. ఇప్పుడు ఏదైతే పేరు చదివారో మొత్తం నూట పది అంటే ఇల్లు స్థలాలు ఉన్నాయి, నూట పదిహేడు పేర్లు వచ్చినాయి. అంటే వాళ్ళకి పక్కా హౌస్ కాదు, అంటే స్లాబ్ కాదు, స్లాబ్ కాకుండా నూట పదిహేడు ఇల్లు రావడం జరిగింది. ఒక నాలుగు ఇల్లు అసలు స్థలం లేదు వాళ్ళకి, అలాంటి ఒక నాలుగు, మొత్తంగా నూట ఇరవై నాలుగు ఇల్లు పేర్లు ఇక్కడ మీకు చదివినిపించారు. సో ఇలాంటి ఏదైనా ఇందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని ఒకసారి చెక్ చేసుకొని, తప్పులు ఒప్పులు ఉంటే సర్దిద్దుకొని, ఈ గ్రామ సభ ద్వారా చర్చించుకొని ఫైనల్ లిస్ట్ చేసుకొని చెప్పడం జరిగారు. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్న టీం అందరూ కూడా ఫైనల్ లిస్ట్ సర్టిఫై చేసుకుంటారు. సో ఇక్కడ అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలి. ఏదైనా పేర్లు తప్పున్నా కానీ, ఒప్పులున్నా కానీ, లేదా ఏదో వాళ్ళ పేర్లు ఏదో ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఏదో గవర్నమెంట్ ఉద్యోగం ఉంది వాళ్ళకి వచ్చిందని కానీ ఏదన్నా కూడా మీరు చెప్తే ఇక్కడ ఇక్కడ అన్ని కూడా నోట్ చేసుకుంటారు. ఇది ఓవరాల్ గా స్కీమ్. మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి మనకి రైతు భరోసా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పారు.
సరే
అది ప్రభుత్వ రూపంలో వచ్చింది కాబట్టి ఇరవై తారీఖు నుంచి రైతు భరోసా వస్తుంది. తర్వాత మనకి ఇందిరమ్మ ఇల్లు ఫైనల్ లిస్ట్ అయిపోగానే అది గ్రౌండింగ్ అనేది వెళ్ళిపోతారు. ఫస్ట్ ఫేజ్ లో మాత్రం ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు అనేది తీసుకుంటున్నారు. రేషన్ కార్డులు ఎవరికైతే ఇప్పుడు లిస్ట్ వచ్చిందో దాని ప్రకారం అది క్రోడీకరించడం జరిగింది. ఇది ఓవరాల్ గా అండి. అన్ని అంశాలు కూడా మీకు అందరూ కూడా ముందు ఇంత ముందు మాట్లాడిన కూడా చెప్పుకుంటారు. సో మొత్తంగా ఈ యొక్క నాలుగు పథకాలు సద్వినియోగం చేసుకుంటూ గ్రామ సభని విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you అండి.
సార్ ఇలా ఆప్షన్
పేర్లు అండ్ అభ్యంతరాలను చెప్తే రాసుకుంటారు. ఇంకెవరికైనా రాకపోతే మాత్రం దరఖాస్తు రూపంలో ఇచ్చి రిజిస్టర్లో ఎంటర్ చేయించుకోవాలి. కొంత పేర్లు కొన్ని పేర్లు మిస్ అయినాయని చెప్తారు.
మిస్ అయినాయి. అవును సార్.
సాఫ్ట్వేర్ లో కొన్ని పేర్లు మిస్ అయ్యి రావచ్చు. వాళ్ళకి ఏంటంటే గతంలో ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నారు, ఆ కంప్యూటర్లో ఏం చేస్తుంటే గతంలో వాళ్ళకి బిల్లు వచ్చింది అనేది చూపిస్తుంది, అందువల్ల రాకపోవచ్చు. లేదా గతంలో ఇంకేదన్నా విషయం ఉన్నప్పుడు రాకపోవచ్చు. అంటే గవర్నమెంట్ సాఫ్ట్వేర్ ఎలా తీసుకుంటది, వాళ్ళ ఇంట్లో ఎవరి పేరు మీద ట్రాక్టర్ లేదా కారు ఉంది, వాళ్ళ ఇంట్లో ఎవరి పేరు మీద ఆర్టీఏ డిపార్ట్మెంట్ ద్వారా సాఫ్ట్వేర్ రూపంలో తీసుకుంటారు, దానివల్ల రాకపోవచ్చు. రకరకాల కారణాలు ఉన్నాయి రాకపోవడానికి. సరే, అని ఎవరైతే రాలేదో వాళ్ళ పేర్లు మాత్రం నమోదు చేసుకోండి. ఇదండి. Thank you. ఇప్పుడు మనకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఈ స్కీమ్లో మార్పులు గతంలో కనుక నాలుగు సంవత్సరాల క్రితం మీ సేవలో చాలా మంది దాదాపు మన రాష్ట్రంలో పది లక్షల మంది పెట్టుకున్నారు మార్పులు చేర్పులు. అంటే అత్తగారింటికి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, కొత్తగా పెళ్లి వచ్చిన వాళ్ళు, లేదా మన అమ్మాయిని పెళ్లి చేసి అత్తగారింటికి పంపించినా కానీ, అంటే ఆ యొక్క మార్పులు చేర్పులకు అవకాశం ఇప్పుడు ఇచ్చారు. గతంలో మూడు నాలుగు సంవత్సరాలు లేదు, ఇప్పుడు మాత్రం మార్పులు చేర్పులకు అవకాశం ఉందండి.
డిలీట్ చేయాలంటాం సార్ వాళ్ళ.
ఆ డిలీట్ చేసుకోవచ్చు, రెండింటికి ఇచ్చారు. ఇప్పుడు ఈ ప్రజా పాలన ఈ గ్రామ సభలకి రెండు అవకాశాలు ఇచ్చారు.
టమాటో.
తొలగించవచ్చు, లేదా మళ్ళీ ఒక పేరుని ఆ యొక్క రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
డిలీట్ చేయాలంటే వాళ్ళ ఆ, మా ఇంటికి వచ్చి డిలీట్, మండల ఆఫీస్కి వెళ్ళి డిలీట్ చేసుకోవాలని అలా చెప్తారు.
ఆహా, ఇప్పుడు మీరు దరఖాస్తులు రాసుకుంటే ఆ పేర్లన్నీ కూడా గతంలో మీ సేవలో పెట్టుకున్నారు, అది అలాంటిది ఆ గతంలో మీ సేవలో పెట్టుకుని మార్పులు చేర్పులన్నీ ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు కొత్తది కాబట్టి కొత్త దరఖాస్తు ఇవ్వండి మీరు, ఎంత ఇప్పుడు ఉంది అవకాశం ఉంది.
నాకు కూడా ఒక డౌట్ సార్. మాకు ఇల్లులు లేవు, భూములు లేవు. యాక్చువల్గా అయితే భూములు లేవు, ఇల్లులు లేవు. మరి ఆ పన్నెండు వేలు వస్తాయి అన్నారు కదా, ఆ దరఖాస్తు ఎలా అప్లై చేసుకోవాలి సార్?
మనకైతే అంటే రెండు వేల ఇప్పుడు వచ్చిన లిస్ట్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు పన్నెండు నెలల కాలంలో ఉపాధి హామీ పనులకి వంద వంద రోజుల పని అంటాం, కరువు పని అంటాం.
ఆ, ఆ, సార్. ఆ,
దీనికి గనక మనకి గనక ఆ కుటుంబంలో సభ్యులు ఎవరైనా కావచ్చు, ఒక ఇరవై రోజులు కనుక పనిచేస్తుంటే వాళ్ళ భూమి లేకపోతే ఈ పథకానికి అర్హులు.
ఆ, ఆ, ఆ.
ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్.
ఇప్పుడు న్యూగా పెట్టుకోవాలంటే ఎలా సార్? న్యూగా న్యూగా ఇప్పుడు పనికి వెళ్ళలే. కొత్త
పనికి వెళ్ళలేదంటే ఇప్పుడు చేసుకోవాలమ్మా. వాళ్ళు ఉపాధి హామీ పథకానికి వెళ్ళి మళ్ళీ ఇరవై రోజులు పూర్తి చేసుకుంటే నెక్స్ట్ లిస్ట్ లో మళ్ళీ వాళ్ళ పేరు యాడ్ అయ్యే అవకాశం ఉంది.
ఆ, ఆ,
ఇప్పుడు ఇప్పుడైతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తీసుకున్నారు.
ఆ.
మళ్ళీ ఈ ఆర్థిక సంవత్సరం అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఈ ఆర్థిక సంవత్సరానికి క్రైటీరియా తీసుకుంటారు.
నెక్స్ట్ ఇయర్ నుండి ఆ.
అట్లా మళ్ళీ వీళ్ళు కవర్ అవుతారు. అట్లా
అంటే ఉపాధి హామీ పేరు అన్నమాట. ఉపాధి హామీలో పేరు నమోదు కాలేదు, నమోదు చేసుకోవాలి.
కొత్త జాబ్ కార్డు తీసుకోవాలి. ఎంపీడీ ఆఫీస్ లో మీరు కొత్త జాబ్ కార్డు, పంచాయతీ సెక్రటరీ దరఖాస్తు పెట్టుకుంటే కొత్త జాబ్ కార్డు.
జాబ్ కార్డు అదే ఎప్పుడు జాబ్ కార్డు ఎప్పుడు పెట్టుకోవాలి?
ఇప్పుడు ఈ దరఖాస్తు ఎక్కడ పెట్టాలి సార్? దరఖాస్తు ఎక్కడ పెట్టుకోవాలి ఇది?
ఎంపీ ఎంపీడీ ఆఫీస్లో జాబ్ కార్డు ఎప్పుడు పెట్టుకోవాలి?
ఇప్పుడు గతంలో అందరికీ మాక్సిమం జాబ్ కార్డు ఉన్నాయి. ఇంకెవరికన్నా కొత్త జాబ్ కార్డు కావాలంటే పంచాయతీ సెక్రటరీ మనకి
ఎన్ని జాబ్ కార్డులు ఇవ్వచ్చు? ఎంపీడీ ఆఫీస్లో పెట్టుకోవచ్చు. భూమి లేని వాళ్ళ ప్రతి ఒక్కరికి పన్నెండు పన్నెండు వేల రూపాయలు వస్తాయి.
భూమి లేని ఒక్కళ్ళ ప్రతి ఒక్కళ్ళు కాదు, ఇరవై రోజులు పని చేసి ఉండాలి.
భూమి
కరువు పనిలో ఇరవై రోజులు పని చేసి ఉంటేనే
కరువు అదే కరువు పనులు చేసి ఉంటే జాబ్ కార్డు నమోదు చేసుకొని ఇరవై రోజులు పనిచేస్తే వాళ్ళకి మాత్రం వీళ్ళకు ఆత్మీయ భరోసా పథకం వస్తుంది.
అంతే.
ఇది ఒకటే డౌట్, నాకు ఏది లేదు కాబట్టి అడిగేశాను సార్. ఇక
రిజిస్టర్ రాపిచ్చి ఆన్లైన్ అయ్యి అవి వేసినండి ఇక్కడికి వచ్చినాయి.
రిజిస్టర్లు గతంలో కూడా మెయింటైన్ చేసి రిజిస్టర్ మెయింటైన్ చేసిర్రు, రిసిప్ట్లు ఇచ్చిర్రు, రిసిప్ట్లు ఇచ్చిర్రు, అన్ని పోయినాయి.
ఇప్పుడు
ఇప్పుడు కూడా మిస్టేక్ అయితే ఎవరు రెస్పాన్స్ ఉంటారు? మీరు ఉంటారా ఎవరైనా? మాకు చెప్పండి.
ఆ,
అది ఫాములు రాలా కాడ పడిస్తారు, అయిపోతుంది.
ఇప్పుడు ఇందిరమ్మ సర్వే ఎలా వచ్చింది? మీరు సర్వే చేసిన లిస్టే వచ్చింది.
ఈ సగం మందికి ఎందుకు రాలేదు మరి?
అంతేగాని మీరు ప్రజాపాలన పెట్టుకున్న లిస్టే వచ్చింది.
సగం మందికి ఎందుకు రాలేదు అంటున్నా. సగం మందికి రాలేదు.
రాలేదు, మీరు టిక్కులు కొట్టుకోలే. ఎవరికో ఒకరిద్దరు పంపిస్తారు దరఖాస్తు, టిక్కు కొట్టడు.
ఎవరు టిక్కులు కొట్టు ఇప్పుడు.
ఆ, లేదు సార్ సార్ మా ఆవేదన అది ఒకటి ఖాళీ. ఇది పబ్లిక్, ఇది ప్రజా పాలన కాబట్టి ప్రజలు అడిగే హక్కు ఉంటుంది సార్. నేను ఒకటే అడుగుతున్నాను, మూడు వందల మంది అప్లై చేసాము ఇక్కడ దర్గా తండలో దరఖాస్తులు ఇచ్చాము.
ఇల్లు వచ్చాయి సెలిఫోన్లో. ఇందిరమ్మ ఇల్లుకి దరఖాస్తు
ఆ, ఈ సెల్ ఫోన్ గురించి మాట్లాడట్లేదు సార్.
మా ప్రజాపాలన కొట్టిన దరఖాస్తులే సెలిఫోన్లోకి వచ్చినాయి. రెండు వందల ఎనభై ఏడు ఇల్లు
ఆ, ఆధార్ ముందు కూడా మేము ఇదే దరఖాస్తు రాసి ఇచ్చాం సార్. ఇరవై మందికి రావడం ఏంటి సార్? ఇరవై మందికి వస్తుందా మూడు వందల మందిలో?
రెండు వందల ఎనభై ఏడు మంది దరఖాస్తు పెట్టుకుంటే నూట ఇప్పుడు ఎన్ని వచ్చినాయి?
ఆ,
నూట ఇరవై నాలుగు వచ్చాయి. నాలుగు వచ్చినాయి.
ఆ.
ఇంకా ఇంకెన్ని రావాలి మనకి? రిమైనింగ్ రావాలి.
మేడం గట్టిగా చెప్పండి. ఏ-